Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ మనం చూసుకుంటే three hundred sixty six points market అయితే గెయిన్ అయ్యి fifty one thousand five seventy five దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ అయితే పాజిటివ్గానే ఈరోజు మంచి రికవరీ ఇచ్చి మార్కెట్ క్లోజ్ అయింది. ముందుగా లోయెస్ట్లో వచ్చేసి fifty one thousand fifty, highest వచ్చేసి fifty one thousand seven one four, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక seven hundred seven hundred points వరకు మార్కెట్ మూమెంటం జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో, మనకి ఏ విధంగా ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ జరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో యాక్చువల్లీ మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో యాక్చువల్లీ పాస్ట్ పాస్ట్ టూ డేస్ ఒక బ్రేక్ ఇచ్చి ఫాలో అయిందనమాట. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఈ ఫాల్ ఇలా కంటిన్యూ అవుద్దంటే అవ్వకపోవచ్చు అని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే ఈరోజు అయితే మనకు కన్ఫర్మ్ చేసింది అనమాట. మార్కెట్ అనేది ఇక్కడ నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. సో మార్కెట్ అనేది కంప్లీట్గా రికవరీ అవుతుంది ఫ్రెండ్స్. సో రేపు కూడా మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఇంకా కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది. సో గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్లో కొంచెం వెయిట్ చేయండి. గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ ఖచ్చితంగా పై- పైకి వెళ్తుంది. సో మార్కెట్ మూమెంట్ కనుక చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే స్టార్టింగ్లోనే ఎంట్రీ ఇచ్చాను, స్టార్టింగ్లోనే నాకు ప్రాఫిట్ అనేది వస్తుంది. సో దాని తర్వాత నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదన్నమాట, ఎందుకంటే మార్కెట్ అనేది మళ్ళీ ఒక ఇది ఏదైతే ఒక కన్సల్టేషన్ జోన్ ఉంది, ఈ- ఈ జోన్లోకి వెళ్తుంది కాబట్టి కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి మనం ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఈ మిడిల్ ఆఫ్ the టైంలో. సో అందుకే నేను ఇక్కడ ఈ ఇక్కడ ఇక్కడ కూడా ఒక రికవరీ అయినా సరే నేను అంటే కాల్ అనేది తీసుకోను అనమాట. ఎందుకంటే ఇక్కడ ఇదంతా కన్సల్టేషన్ జోన్ అని మనకు తెలుసు కదా, మరి తెలిసినప్పుడు మనం తీసుకోకూడదు, లాస్ రాకూడదు. సో ఈరోజు అందులో అందులో దట్టు ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి సో మనం టూ ట్రేడ్స్ మ్యాక్సిమం చేయం. ఒకవేళ ఏమైనా మొమెంటం ఉంటే చేస్తాం, లేకపోతే చేయం అనమాట. సో ఈరోజు అయితే నాకు ఈ విధంగా ప్రాఫిట్ వచ్చింది ఫ్రెండ్స్. సో రేపు అయితే ఫ్రైడే కాబట్టి కొంచెం మంచి మొమెంటం ఉండబోతుంది, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ త్రీ థౌజండ్ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. ఒకవేళ మంచి మొమెంటం జరిగితే జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే support and resistance level video ఎండ్లో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.